హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఈ వీడియోలో మీరు తిరుపతి గంగమ్మ జాతర అయితే పలమనేరులో మనకు మే నెలలో జరిగింది. సో 14వ తేదీన సిరుసు రోజు ఇక్కడైతే మనకు అమ్మవారు రావడానికి ముందు డీజే అయితే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో ఆ వీడియో అయితే నేను కొద్దిగా పెట్టాను, చూడండి. జస్ట్ 8 సెకండ్స్ మాత్రమే పెట్టాను. సో ఈ విధంగా అయితే మనకు బస్ స్టాండ్లో కండక్ట్ చేశారన్నమాట డీజే ప్రోగ్రామ్ అనేది. అప్పటికి టైం అయితే 10:25 అయిందన్నమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అంతా వర్షం వచ్చేసి ప్రోగ్రామ్ అనేది స్టాప్ అయిపోయింది. ఇదైతే మరుసటి రోజు అనమాట. మే 15th రోజు నైట్ అయితే మేము హారాలు ఇంకా అమ్మవారికి మెడలో వేయడానికి అనేసి నిమ్మకాయల మాల అయితే కుట్టుకొని అయితే ఎత్తుకొని వెళ్ళాము. ఇక అప్పుడైతే టైము 11:28 అవుతూ వస్తుంది అనమాట. ఆ రోజు కూడా నైట్ ఫుల్ వర్షం పడుతూనే ఉండింది. ఈవినింగే స్టార్ట్ అయిపోయింది 5:30కి అంతా. ఇంకా నైట్ అంతా వర్షం పడుతూనే ఉంటే మేమైతే వెళ్ళలేదు, మా మరిది వాళ్ళు వెళ్ళారు. సో వాళ్ళ దగ్గరనే నేను నిమ్మకాయల హారాలు, ఇంకా పూజ సామాగ్రి, ఇంకా హారాలు అన్నీ ఇచ్చి పంపించేశాము. తర్వాత జలది రోజు అయితే అమ్మవారిని మేము దర్శించుకొని అయితే వచ్చాము. ఆ వీడియో అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తాను, చూడండి. ఇక ఈ వీడియో విషయానికి వచ్చినామంటే మే 16th రోజున అమ్మవారి యొక్క జలది వీడియో అన్నమాట. ఇక్కడైతే టైము 7:45 అవుతూ ఉండింది. అమ్మవారిని మార్నింగ్ 5కి అంతా జలది కార్యక్రమం అనేది జరిపించడానికని పూజ అంతా రెడీ చేసేసారు. 5కి స్టార్ట్ అయిందనమాట అమ్మవారు అక్కడి నుంచి గుడి దగ్గర నుంచి రావడానికి. ఇప్పుడు మనమున్న ప్లేస్ అయితే అమ్మవారి గుడి దగ్గర నుంచి ఒక 1000 మీటర్స్ లేదా 1000 బిలోనే ఉంటుంది. మనకి 5కి స్టార్ట్ అయ్యి 7:30 అవుతా ఉంటే కూడా ఇంకా అమ్మవారు 1000 మీటర్స్ లోపలే ఉన్నారు అని అంటే ఎంత క్రౌడ్ ఉన్నదనేసి ఆలోచన చేయండి. చాలా ఎక్కువ మంది జనాలు అనమాట. సిరుసు రోజు ఫుల్గా రష్ ఉండింది. నెక్స్ట్ మరుసటి రోజు కూడా అమ్మవారి ఎక్కడ ఉన్న రోజు కూడా జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. వర్షం వస్తూ ఉంటే కూడా ఏమాత్రం జనాలు అనేది తగ్గలేదన్నమాట. ఇంకా అయితే మనకు మార్నింగ్ అంతా ఎండలు ఎక్కువ కాస్తా ఉన్నాయి. ఈవినింగ్ 5:30 అయ్యేసరికి వర్షం అయితే పడేది స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ఇక ఇక్కడైతే చూడండి, జల్ది రోజు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నారనమాట జనాలైతే. ఇక్కడ జల్దికి వెళ్ళేటప్పుడు కూడా కోళ్ళు కోయడము, పొట్టేళ్ళు నరకడము, ఇంకా కాయకర్పూరం ఇచ్చేవాళ్ళు, పూజలు అందించేవాళ్ళు, ఆ తర్వాత అమ్మవారికి సూర్య టెంకాయలు కొట్టేవాళ్ళు, ఇలా చాలా మంది అయితే పూజలు అనేది చేస్తూ ఉంటారు. మధ్యలో తాడనేది కట్టేస్తారనమాట. అది బండి మాదిరి పెట్టినారు. చుట్టూ మనకి ఇనుప రాడ్స్ తోటి అయితే ఒక కేజ్ మాదిరి చేసి దానికి చక్రాలు అయితే పెట్టి వాటిని జనాలు లాక్కొని పోయేలాగా తాడైతే కట్టి పెట్టింటారనమాట. మధ్యలో అయితే మనకి ఓపెన్ ప్లేస్ ఉంటుంది కిందకు. అక్కడైతే సిరస అయితే ఎవరైతే ఎత్తుకుంటారో, సో వాళ్ళైతే ఈ విధంగా అమ్మవారిని ఇటువైపు అటువైపు తిరుగుతూ అందరికీ దర్శనం ఇప్పిస్తూ ఉంటారు. ఆ తర్వాత అయితే మధ్యలో కొద్దిసేపు ఆగి, మధ్యలో కొంతమందిని వదులుతారనమాట అమ్మవారిని తాకడానికి. ఇప్పుడేనండి తాకడానికి పర్మిషన్ అనేది ఇచ్చి దగ్గర వరకు వెళ్ళి ప్రతి ఒక్కరూ తాకే అవకాశం వస్తుంది. సిరుసునాడు మనకు కుదరదనమాట, జనాలు ఎక్కువగా ఉంటారు, తాకడానికి అవ్వదు. తర్వాత వచ్చి మనకి అమ్మవారు అయితే కూర్చో ఉంటారు కదా ఊర్లో, సో ఆ టైంలో కూడా ఏమాత్రము ఉండదన్నమాట. ఎందుకంటే హైట్ మినిమం ఒక 30 ఫీట్, 40 ఫీట్ ఉంటుంది అమ్మవారి యొక్క విగ్రహం హైట్ అనేది. మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే గమనించే ఉంటారు, అమ్మవారు కూర్చున్నటువంటి వీడియో అనమాట అది, విగ్రహం అనమాట అది. బట్ అప్పటికి 30 ఫీట్ పైనే ఉంటుంది. సో ఆ అమ్మవారిని తాకడానికి పర్మిషన్ ఇవ్వరు, అందులోనూ ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి తోసుకునేస్తారు అనేసి మనకి తాకే అవకాశం ఉండదు. జలది నాడు మాత్రము అమ్మవారిని తాకే అవకాశం అయితే మనకు వస్తుంది. అందుకు గాను చాలా మంది అయితే మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తారనమాట పూజలు ఇవ్వడానికి, అమ్మవారిని తాకి ఆశీర్వాదం పొందడానికి. ఇంకా అయితే ఇంకా ముందుకు వెళ్ళామైతే అక్కడైతే తోలుబొమ్మలు, ఇంకా కోలాట్లు ఆడుతున్నారు, డీజే పెడుతున్నారు. ఇలా ఇక్కడైతే డీజే సౌండ్ వస్తూ ఉంది బ్యాక్గ్రౌండ్, అందుకనేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా పలకలు పెడతారు, తర్వాత డ్రమ్స్ అయితే ఉంటాయి. పలకలు అంటే తెలుసు, డ్రమ్స్ అంటే తెలుసు, అవి రెండు డిఫరెంట్ అనమాట. సో ఈ విధంగా సంగీత వాయిద్యాలతోటి ఇంకా అమ్మవారిని చాలా ధూమ్ధామ్గా తీసుకెళ్తారనమాట. మంచిగా పూజలు అయితే అమ్మవారు వచ్చినప్పటి నుంచి ఆ అమ్మవారు వెళ్ళే వరకు కూడా కంటిన్యూగా పూజలు అనేది జరుగుతూనే ఉంటుంది.
సో గైస్, చూసారు కదండి, పలమనేరులో మే నెలలో జరిగినటువంటి తిరుపతి గంగమ్మ జాతర యొక్క వేడుకలు. శిరసు రోజు అమ్మవారి యొక్క శిరస్సు వచ్చే ముందు ప్రోగ్రామ్ అయితే జరిగింది. ఆ తర్వాత అమ్మవారు కూర్చున్నప్పుడు ఆ ఫొటోస్ అయితే మీతో షేర్ చేశాను. అమ్మవారి యొక్క జలది రోజు అయితే వీడియో అనేది మీకు షేర్ చేశాను. మీ అందరికీ ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching. నమస్కారం.